హాయ్, హలో, నమస్తే, welcome to Sai Happy Talks. మచ్చతో ముచ్చట వ్లాగ్స్లో ముచ్చట ఏంటంటే రాజు వెడ్స్ రాంబాయి. ఈ రాజు వెడ్స్ రాంబాయి అనే సినిమా చిన్న వయసు వాళ్ళ దగ్గర నుంచి పెద్ద వయసు వాళ్ళ వరకు ఈ సినిమా నచ్చుతుంది. అసలు ఎందుకు ఈ సినిమా నచ్చింది? వచ్చి 2 రోజులే, కానీ పబ్లిక్ టాక్ చాలా బాగుంది. అసలు ఈ సినిమాలో ఉన్నటువంటి మ్యాజిక్ ఏంటి, దీని వెనుక ఉన్న అంశాలన్నీ మనం ఎప్పుడు మాట్లాడుకుందాం. అయితే ఈ రాజు వెడ్స్ రాంబాయి అనేది సినిమా కాదండి, ఇది ఒక నిజంగా జరిగినటువంటి యథార్థ గాథ. ఒక ఇద్దరు ప్రేమికుల మధ్య జరిగినటువంటి, తన తండ్రి చూడలేక వాళ్ళని ఏదో ఒక విధంగా వీడిని నాశనం చేయాలి ఇద్దరిని అని చెప్పేసి చంపలేక ఒక చిన్న చిన్న కాదు చాలా పెద్దది వాళ్ళ జీవితంలో ఒక విషం లాంటిది నింపేసిండండి. దాని నుంచి వాళ్ళు కోలుకోలేక ఒక 7 సంవత్సరాలు వాళ్ళు బ్రతికి నిజంగానే వాళ్ళు చనిపోవడం జరిగింది. వాడేం చంపలేదు, కానీ చంపడానికి కావాల్సినటువంటి విషయాన్ని ఎక్కిచ్చేసిండు. అది మనం చివర్లో మాట్లాడుకుందాం. అయితే కథలోకి వచ్చేవరకు ఇది ఒక పల్లెటూరు గ్రామంలో అటువంటి నిజమైన కథ. ఈ కథని సాయిలు అనే డైరెక్టర్ అతని కథని సేకరించిండు. ఏ విధంగానైనా జనాలకి ఒక తండ్రి దుర్మార్గానికి ఎగబడితే ఏ విధంగా ఉంటుందని చూపించాలనుకున్నాడు. కళ్ళ కట్టినట్టుగా చూపించిండు. అతను మాత్రం తన సినిమాటోగ్రఫీ చాలా బాగుంది, డైరెక్షన్ చాలా బాగుంది. యాక్టర్స్ దగ్గరికి వచ్చేసరికి అఖిల్ రాజ్ ఇతను మన వరంగల్ డిస్ట్రిక్ట్ చెందిన అతను అంట. ఈ అఖిల్ రాజ్ చేసిండు, బట్ ఉన్నది ఉన్నట్టు చెప్పాలి, తన యాక్టింగ్ బాగుంది, కానీ ఆ క్యారెక్టర్కి తను సెట్ కాలేదు అని నా యొక్క ఫీలింగ్ అంతే. నా పర్సనల్గా అనిపించినటువంటి అభిప్రాయం. అంటే మాస్లో ఉంటది ఆ క్యారెక్టర్, దీని మాత్రం క్లాస్ లుక్స్ ఉన్నాయి, అంత మ్యాచ్ అవ్వలేదేమో అని నాకు అనిపించింది. హీరోయిన్ మాత్రం పర్ఫెక్ట్గా మ్యాచ్ అయిపోయింది, ఒక పల్లెటూరు అమ్మాయిలాగా చాలా బాగా కనిపించింది. ఇంకా శివాజీ రాజ్ గారి యాక్టింగ్ కూడా చాలా బాగుంటుంది. అనితా చౌదరి గారు ఆమెకి ఇచ్చినటువంటి వాయిస్ డబ్బింగ్ మన V6 Chandravva ఉంది కదా, V6 Chandravva తన వాయిస్ డబ్బింగ్ అనేది ఇచ్చింది. నాకు వాయిస్ తొందరగా నేను రికగ్నైజ్ చేసిన కాబట్టి నాకు ఆమెని అంతగా బ్రెయిన్కి ఎక్కలేదు, ఎందుకంటే నాకు చంద్రవ్వ గారే అక్కడ ఉన్నట్టుగా కనిపిస్తుంది. నిజానికి చంద్రవ్వ గారినే తీసుకుంటే ఇంకా చాలా అద్భుతంగా ఉండనేమో. అనితా చౌదరి గారిని తీసుకున్నారు, తనైతే లిప్ సింక్ అంతా మామూలు అనిపించింది. ఈమెనేమో తెలంగాణ యాస, ఈమె కొంచెం క్లాస్గా అనిపిస్తుంది మనకు అనితా చౌదరి కాబట్టి అంత సింక్ అయినట్టుగా నాకు అనిపించలేదు. తర్వాత మన సిద్ధు జొన్నలగడ్డ వారి అన్న చైతన్య జొన్నలగడ్డ, తను కూడా వేరే లెవెల్ యాక్టింగ్ చేసిండండి. ఒక విలనిజం అనేది అంటే ఒక మామూలు ఊర్లలో ఏ విధంగా జరుగుతుందో అంతవరకే అంత లెవెలే చూపించిండు. కానీ ఓ మొత్తం బాహుబలి రేంజ్ లో విలన్ అంటే ఇలా ఉండాలి, ఛత్రపతి మూవీలో కనుక ఇలా ఉన్నారు విలన్స్ అన్ని అంతవరకు ఏం లేదు. ఒక పల్లెటూరులో ఒక మనిషి ఏ విధంగా ఆలోచన చేస్తాడు అంతవరకే తనని హైప్ చేయడం జరిగింది. మోస్తాదు నాకైతే ఒక వెబ్ సిరీస్ చూసినట్టుగానే ఉంది, కానీ సినిమా ఫస్ట్ హాఫ్ అంతగా ఏం లేదు, కామెడీతో నడిచిపోతుంటది. సెకండ్ హాఫ్కి వచ్చేవరకు నిజంగా చాలా బాగుంది. సెకండ్ హాఫ్ కొంచెం హై తీసుకొచ్చింది. ఇంకా సినిమాలోంచి ప్రతి ఒక్కరు పాజిటివ్ వైబ్తో బయటకు వస్తున్నారు అంటే క్లైమాక్స్ అండి.
క్లైమాక్స్ ఇచ్చి పడేసిండు. అంటే సినిమా మొత్తం ఇలా ఉంటే క్లైమాక్స్ ఒక్కసారి గ్రాఫ్ ఇలా వెళ్ళిపోయింది. ఎందుకు అంటే ఏ మనిషి కానీ ఒక మనిషికి జబ్బు ఉంది అంటే ఆ ప్రేమించిన వ్యక్తి ఖచ్చితంగా వదిలేసిపోతాడు, ఖచ్చితంగా వదిలేసిపోతాడు. ఇది 100% ఫ్యాక్ట్. కానీ ఈ సినిమాలో, సినిమా కాదు నిజం, ఈ నిజంలో ఆ ప్రేమించిన అమ్మాయిని వాడు అస్సలు వదిలిపెట్టలేదండి. కలిసి చనిపోయారు అంటే వాళ్ళది ఎంత గొప్ప ప్రేమ. అసలు సినిమా అనిపించింది, ఏంది ఒక కొడుతున్నాడు తిడుతున్నాడు ఇది ప్రేమ అని అనిపించింది. కానీ బాబా బాబా నిజంగా వాళ్ళిద్దరికి నిజంగా నా చేతులైతే జోహార్లు దొరుకుతున్నాయి. ఈ రోజుల్లో అంత స్వచ్ఛమైన ప్రేమ దొరకదు. ఇది 2010లో జరిగినటువంటి నిజమైన స్టోరీ. ఇది ప్రతి ఒక్కరు చూడాల్సిందే. ఎందుకంటే మన వాళ్ళని, మన తెలుగు వాళ్ళని మనం ఎంకరేజ్ చేయకుంటే ఎవరు ఎంకరేజ్ చేస్తారు? బయట సినిమాలను తీసుకొచ్చి మనం హైలైట్ చేస్తున్నాం, మన సినిమాలను మనం ఎందుకు హైలైట్ చేయకూడదు? కాబట్టి ప్రతి ఒక్కరు వెళ్ళి ఈ సినిమా చూడండి. నిజంగా చాలా బాగుంది, చాలా నచ్చుద్ది. స్టోరీ లైన్ బాగుంది. స్టోరీ లైన్ అనేది స్టోరీ లైన్ కాదు, ఇది రియల్ స్టోరీ, మనం చూడాల్సిందే. నేనైతే ఒకటే చెప్తున్నా, రియల్ స్టోరీ చూడాలి. ఎందుకంటే నిజాలను బయటికి తీసేంత సత్తా ఎవరికి ఉండదు. అలా బయటికి తీసినారు అని అంటే మనం చూడాలి, చూసి వాళ్ళని ఎంకరేజ్ చేయాలి. ఎందుకంటే మన చుట్టూనే ఎన్నో కథలు ఉన్నాయండి. ఏదో పిచ్చి పిచ్చి కథలను తీసుకొచ్చి మనకు రుద్దేసి ఏమి లేని స్టోరీ లైన్ లేని సినిమాలను మనం హైలైట్ చేస్తున్నాం. ఇంత మంచి స్టోరీని మనం ఎందుకు హైలైట్ చేయకూడదు? మన వాళ్ళని మనం ఎంకరేజ్ చేయాలి. నిజంగా చాలా బాగుంది. నాకు ఇంకా మాట్లాడాలనే ఉంది సినిమా గురించి, కానీ సినిమా ప్రతి ఒక్కరు చూడాల్సిందే. మేము నిన్న వెళ్ళే టైంకి కూడా ఒక ఏజ్డ్, ఒక 55 ఇయర్స్ అట్లా ఉన్న అంకుల్ వాళ్ళు కూడా వచ్చి సినిమా చూసినారు. అంటే ఆ ఒక్క సాంగ్ ప్రతి ఒక్కరిని సినిమా థియేటర్ వరకు తీసుకురాగలదు. ఎందుకంటే సాంగ్ మీనింగ్ లోనే ఉంది మొత్తం సినిమా. ఆ ఒక్క సాంగ్ చూసి ప్రతి ఒక్కరు సినిమాకి వస్తున్నారు. కాబట్టి మీరు కూడా దయచేసి సినిమాకి వెళ్ళండి, సినిమాని ఎంకరేజ్ చేయండి. మన తెలుగు సినిమా వాళ్ళు ఇంకా ఇలాంటి సినిమాలు బయటికి తీసుకురావాలి, బయటికి తీసుకొచ్చి వెలికి తీసి ఇట్లాంటి ఉన్న కథలని మనకందరికీ చూపించాలి. మీ ఆదరాభిమానాలు కూడా వారిపై ఉండాలి. అలాగే వీడియో చూస్తున్న వాళ్ళందరికీ దయచేసి నా యొక్క వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, వీలైతే షేర్ చేయండి. Thank you, thank you so much.